Hello friends, welcome back to J P R kitchen. ఈరోజు వీడియోలో custard Bread pudding అండి. ఇంతకుముందు ఎప్పుడు మీరు ఈ స్వీట్ చేసుకోకపోతే ఖచ్చితంగా అయితే ఇప్పుడు ఈ వీడియో చూసి చేసుకోండి, చాలా చాలా బాగుంటుందండి. మీ రిలేటివ్స్ వచ్చినప్పుడైనా కిటీ పార్టీస్కైనా ఒక్కసారి ఇలాగా ఈ స్వీట్ తీసుకెళ్లారంటే ఈ స్వీట్ టేస్ట్ని జన్మలో మర్చిపోరండి, అంత బాగుంటుంది. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి. ప్యాకెట్ పాలైనా గేదె పాలైనా మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది క్రీమ్ మిల్క్ని అయితే తీసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను. దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ మిల్క్ని పక్కన పెట్టుకుంటున్నానండి. మిగతా పాలైతే కాగబెట్టుకుంటున్నాను. ఇవి పొంగు రా పొంగు వచ్చేటప్పుడు మీగడ కట్టకుండా ఇలాగా స్పూన్తో కలుపుతూ బాగా తెరలేటట్టుగా బాగా కాగపెట్టుకోవాలండి. మీగడ కట్టకుండా ఇలా తిప్పుతూ బాగా తెరలేటట్టుగా కాగబెట్టుకోవాలి. ఇప్పుడు తెరలిన తర్వాత షుగరు ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నానండి. ఈ షుగర్ను కూడా మిల్క్లో యాడ్ చేసుకొని కలుపుకుంటూ షుగర్ కరిగేంత వరకు తిప్పుకుంటూ మీగడ కట్టకుండా కలుపుకోవాలండి. మీగడ కట్టకుండా చూసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న మిల్క్లోకి two tablespoons custard powder అయితే యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇవి పచ్చిపాలేనండి, ఫస్ట్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ పాలల్లోకి two tablespoons custard powder add చేసుకొని కలుపుకున్న తర్వాత ఒక విలా ఇలాచీని కూడా యాలకును కూడా దంచి పెట్టుకొని ఇలా కలుపుకుంటున్నాను. ఇది ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు తెరులుతున్న ఈ మిల్క్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్లో యాడ్ చేసుకున్న తర్వాత వెంటనే తిప్పుకోవాలండి, లేదా గడ్డలు కట్టుకుంటుంది. ఇలా తిప్పుకుంటూ గడ్డలు కట్టకుండా ఉండలు లేకుండా క్రీమీగా వచ్చేటట్టుగా ఇలాగైతే కొంచెం సేపు కాగబెట్టుకోవాలి. ఇలా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆపిన తర్వాత కూడా కొంచెం సేపు తిప్పుకుంటూ అలాగా చల్లార్చుకోవాలి. అవి చల్లారేలోపు Bread ని తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఎయిట్ Bread స్లైసెస్ని అయితే తీసుకొని ఇలా హాఫ్కి అయితే కట్ చేసుకుంటున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని Bread పీసెస్ అయితే తీసుకోవచ్చు. వీటిని ఇప్పుడు నెయ్యిలో కానీ నూనెలో కానీ ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కొంచెం ఆయిల్ని తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే ఈ Bread స్లైసెస్ మాడిపోతాయండి. ఇవి త్వరగా కలర్ వస్తాయి. ఇవి చూసుకుంటూ టర్న్ చేసుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే ఒక్కొక్కటిగా తీసేసుకోవాలి.
ఇంతేనండి. టూ సైడ్స్ కలర్ వచ్చిన తర్వాత ఈ Bread స్లైసెస్ని అయితే తీసేసుకొని మరలా మిగతా వాటన్నిటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇవి ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పోతుందని పేపర్ నాప్కిన్ మీద అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ మిల్క్ అయితే చల్లారిపోయినాయండి. ఇవి చల్లారిపోయిన తర్వాత కొంచెం క్రీమీ కన్సిస్టెన్సీతో వచ్చినాయి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఈ Bread పీసెస్ని యాడ్ చే ఒక బౌల్లో యాడ్ చేసుకొని ఈ మిల్క్ను కూడా యాడ్ చేసుకుంటూ లేయర్స్ లేయర్స్గా ఇలాగైతే Bread స్లైసెస్ని మిల్క్ని కూడా పోసుకుంటూ డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకున్నానండి. ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుంటూ Bread పీసెస్ని మిల్క్ని అన్నిటిని కూడా పెట్టుకొని ఈ మిల్క్ అంతటిని కూడా దానిపైన పెట్టుకుంటే మన స్వీట్ అయితే రెడీ అయిపోతుందండి. ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా గార్నిషింగ్ చేసుకుంటున్నాను. ఇంతేనండి, super tasty custard bread pudding అయితే రెడీ అయిపోయిందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయవలసిన రెసిపీ అండి ఇదైతేను. మరి మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఇంట్లో ట్రై ట్రై చేయండి. ఖచ్చితంగా మీ ఫీడ్బ్యాక్ని అయితే కామెంట్ చేయండి అండి. చూస్తున్నారు కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు. ఖచ్చితంగా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మళ్ళీ ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.